Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా మా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు ఇక్కడ నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. మీ ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయండి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. మహింద్రా TUV T4+ 300 T4+ variant అండి. 2016 నాలుగో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నెంబర్ ప్లేట్ వచ్చేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ తీస్తే ఏ విధంగా అవుతుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. కేవలం 20,000 తిరిగిందండి. 2016 నాలుగో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 20,000 మాత్రమే తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80% వరకు టైర్స్ అవుతున్నాయండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. ఈ నాలుగు టైర్లు కూడా 2016లో వెహికల్ డెలివరీ అప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అవుతున్నాయండి. వెహికల్ 100% ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చండి. మహీంద్రా స్టిక్కర్స్ ప్రతి చోట కూడా స్టిక్కర్స్, లేబుల్స్ అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి ఇంజన్ మీద. చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అన్నీ కూడా అదే విధంగా అవుతున్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి మీరు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇంజన్ అయితే షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ తీస్తే ఏ విధంగా ఉంటుందో ఇంజన్ అదే విధంగా అవుతుందండి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, మీరు చూసుకోవచ్చు. వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ ఒక సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బ్లాక్ కలర్ వెహికల్, మహింద్రా TUV 300 T4+ variant అండి. Black colour vehicle. Tyre position చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 80% వరకు టైర్ పొజిషన్ అవుతుందండి.
మీకు బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. చూసుకోండి, ప్రతి చోట కూడా కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. డోర్ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎక్కడ కూడా రస్టింగ్ గిస్టింగ్ అటువంటి ఏం లేవండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. కవర్ కూడా తీయలేదండి వెహికల్కి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూసుకోవచ్చు మీరు. రీడింగ్ చూసుకుంటే 20,792 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగింది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఎయిర్ బ్యాగ్ సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. యాజ్ ఈ వెహికల్ తీసుకుంటే, ఒక మాటలు చెప్పాలంటే ఈ వెహికల్ తీసుకుంటే కొత్త వెహికల్ తీసుకున్నట్టేనండి. అంత నీట్గా అయితే ఉంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్లో సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ సీల్డ్ కూడా. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 80% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మహింద్రా TUV 300 T4+ variant అండి. T4+ variant. Stepney tyre అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి. మీకు ఒకసారి వీడియోలో కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది యూజ్ అనేది చేయలేదు. నేను మొత్తం తీయలేము కాబట్టి మీకు కొద్దిగా అయితే వీడియోలు తీసి చూపిస్తున్నాను. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకునే కానీ ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు అండి టైర్ పొజిషన్ కూడా. హవా కిందనండి, చూసుకోవచ్చు మీరు. ఇద్దరు.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా TUV 300 T4+ variant, diesel version, manual transmission vehicle. 2016 4వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 20,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80% ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. అవి కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి. అన్ని టైర్స్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం అయితే జరిగిందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వెహికల్ తీసుకుంటే కొత్త వెహికల్ తీసుకుంటే అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,20,000 చెప్తున్నారండి. మరొక 20,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.